యాక్చువల్లీ బాగుంది టేస్ట్.
చికెన్కి చిన్న ముక్కలు కట్ చేయాలి, అప్పుడు బాగుంటుంది.
ఇలా దంచేస్తే దంచుతుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. చెయ్యి.
Hi friends, welcome to daily vlogs. నిన్న సండే కదా, ఎలా ఎంజాయ్ చేశారు? నేనేమో హాఫ్ డే అంతా కిచెన్లో సరిపోయింది. ఇంకొక హాఫ్ డే అయితే నేను బయటకు వెళ్ళాము. అదేంటో మీతో షేర్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఫస్ట్ అయితే మార్నింగ్ లెగవగానే ఇడ్లీ అండ్ దోశ బ్యాటర్ రెండు ఒకటే అనమాట, ఒకే బ్యాటర్తో వేస్తాను. అయితే దానికోసం అయితే ఒక 2 గ్లాసెస్ మినపప్పు, ఇక్కడేమో నేను పొట్టు మినపప్పు యూజ్ చేస్తున్నాను అనమాట. 2 గ్లాసెస్కి 3 గ్లాసెస్ జొన్నలు, అలానే ఒక గ్లాస్ వచ్చేసి సజ్జల్ని వేసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేస్తున్నాను. దానిలో పచ్చి బఠానీలు వేస్తున్నాను అనమాట. అయితే అవి మొలకొచ్చాయి. లాస్ట్ వీక్ వలిచి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అవి మొలకొచ్చాయి. దాన్ని తీసి కుండీలో వేద్దామనేసి ఇంకా 4 పీసెస్ని అయితే పక్కకు తీసేసి, ఇంకా ఫ్రైడే నైట్ డిన్నర్ కోసం అయితే నిమ్మకాయలతో పులిహోర చేస్తాను. ఆ నిమ్మకాయ తొక్కల్ని పడేయలేదనమాట, ఒక కవర్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టేశాను.
ఇంకా
ఇంకా తర్వాత ఈ రోజు అయితే లిక్విడ్ ప్రిపేర్ చేస్తున్నాను, హోమ్ మేడ్ క్లీనర్ అనమాట.
ఆ క్లీనర్
క్లీనర్తో కౌంటర్ టాప్ అలానే స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ వెనక వాల్కి మరకలు పడుతూ ఉంటాయి కదా, జిడ్డు మరకలు, అవైతే ఈజీగా పోతాయి. అలానే కిచెన్లో సన్న సన్న పురుగులు వస్తుంటాయి కదా, వాలుతూ ఉంటాయి, అవి కూడా తగ్గిపోతాయి అనమాట ఈ స్ప్రే యూస్ చేయడం వల్ల. సుమారు ఒక హాఫ్ లీటర్ నీళ్లు పోసి ఆ తొక్కల్ని వేసి మరిగిస్తూ ఉన్నాను.
ఆ తొక్కల్ని
ఒక 20 మినిట్స్ మరిగించుకోవాలి మూత పెట్టుకొని. అయితే ఇంకా అది చల్లారిన తర్వాత ఈవినింగ్ టైంలో ప్రిపేర్ చేశాను. రోజుడి కన్నా కూడా సండే కిచెన్లో కొంచెం ఎక్కువగా పని ఉంటుంది. అంటే బ్రేక్ఫాస్ట్ కానీ అలానే నాన్ వెజ్ ఐటమ్స్ చేస్తూ ఉంటాం కదా, సో టైం లేదనమాట. అందుకని ఈవినింగ్ అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే ఇంకా ఒక పక్కన బ్రేక్ఫాస్ట్ అవుతూ ఉంది, ఇక్కడేమో బీట్రూట్తో జ్యూస్ తీస్తున్నాను. ఈ జ్యూసర్ తీసుకొని నేను దాదాపుగా ఒక 5 ఇయర్స్ అవుతుంది. ఇది మా అన్నయ్య నాకు ఇచ్చారు. సో వాళ్ళు వాడుతుంటే బాగుంది అన్నాను, అందుకని ఇంకా నాకు కూడా కొనిచ్చాడనమాట. అయితే వాడకుండా పక్కన పెట్టేశాను, దాన్ని ఎలా యూజ్ చేయాలో తెలియక. సో ఈ మధ్య ఒకసారి యూజ్ చేద్దామని ఓపెన్ చేసి చూస్తే చాలా బాగా వస్తుంది. అంటే అంతకుముందు ఆ పార్ట్స్ క్లీన్ చేయడం తెలియలేదనమాట. అంటే అలానే మిక్సీకి ఉంచి క్లీన్ చేసేసేదాన్ని. సో మిక్సీ పాడైపోతుందేమో, మిషన్లోకి లోపలికి నీళ్ళు పోయి అని చెప్పేసి ఇంకా దాన్ని ఓపెన్ చేయలేదు. కానీ ఈ మధ్య తెలిసింది దాన్ని కూడా రిమూవ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఆ జ్యూసర్తో ఈరోజు జ్యూస్ తీసాను. అలానే మా ఉప్మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ అయితే కిచెన్లో చాలా వర్క్ ఉంది. అయితే నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను అనమాట, Hair mask అన్వితాకి పెట్టాను. ఆ మాస్క్ని సాటర్డే ఈవినింగ్ పెట్టాను కదా, ఇంకా ఆ 1 అవర్ ఉంచుకొని వాష్ చేసిన వెంటనే మేము అనుకోకుండా బయటకు వెళ్ళాము. ఇంకా వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. సో సండే మార్నింగ్ లేవగానే ఇంకా ఇది చూపించాలని చెప్పేసి ఇంకా ఇలా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ హెయిర్ చూడండి, చాలా సిల్కీగా ఒత్తిగా కూడా కనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటో తెలుసా, బిఫోర్ ఆఫ్టర్ అస్సలు హెయిర్ ఫాల్ అయితే అవ్వలేదు. మీ ముందే కూమ్ చేసింది కదా, అసలు జుట్టు అయితే అస్సలు ఊడలేదన్నమాట. అయితే అన్ని రకాలుగా చాలా హెయిర్ మాస్క్లు ఇంట్లో హోమ్ మేడ్గా తయారు చేసినవి వేస్తూ ఉండేదాన్ని, కానీ ఇంత రిజల్ట్ అయితే ఎప్పుడూ లేదనమాట అన్వితాకి. సో తనకైతే బాగా నచ్చింది. ఇదేమో నా హెయిర్, నేను ముందు రోజు హెన్నా పెట్టుకున్నాను కదా, సో నాది కూడా చాలా థిక్గా షైనీగా కనిపిస్తుంది. మామూలుగా హెన్నా పెట్టుకున్న రోజు కన్నా కూడా నెక్స్ట్ డే అయితే చాలా బాగుంటుంది, బౌన్సీగా కనిపిస్తుంది అనమాట. హెయిర్ వాల్యూమ్ కూడా థిక్గా అనిపిస్తుంది ఫ్రంట్ కూడా. ఇంకా ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు ముందు రోజే ఇలా హెన్నా అయితే పెట్టుకుంటాను, నెక్స్ట్ డేకి చాలా బాగా కనిపిస్తుంది. అన్వితాకి పెట్టిన Hair mask వీడియోని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో చూడని వాళ్ళకి యూజ్ అవుతుంది.
యాక్చువల్లీ బాగుంది టేస్ట్.
అంటే పల్ప్ అంతా వెళ్ళిపోయింది కదా,
కానీ నాకు పల్పే ఇష్టం దీనికన్నా.
కానీ ఇప్పుడు మరి బాగుందన్నా.
ఈ టేస్ట్ బాగుంది.
మన హెయిర్ వాల్యూమ్ థిక్గా ఉండాలన్నా, షైనీగా, అలానే ఫేస్ గ్లోగా ఉండాలన్నా కూడా మనం పై పైన రాసుకుంటే సరిపోదు, ఇన్నర్గా కూడా కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. దానికోసం అయితే నేను స్పెషల్ కేర్ తీసుకుంటాను. ఇలా జ్యూసెస్ అయితే కంపల్సరీగా డైలీ మా రొటీన్లో ఈ జ్యూస్ని అయితే అస్సలు మిస్ అవ్వం. మేము యూస్ చేసే వాటర్ చాలా హార్డ్గా ఉంటుంది అనమాట. సో ఫ్లోరైడ్ ఎక్కువగా ఉంటుంది. అలానే ఇంకా ఆక్వాగార్డ్ రిపేర్లో ఉంది. ఇంకా 3 డేస్ నుంచి మేము బయట నుంచే వాటర్ క్యాన్స్ తెచ్చుకుంటున్నాము. సర్వీస్ చేయడానికి ముందు రోజే వచ్చారు, కానీ లోపల ఏదో కాయిల్స్ పాడైపోయాయంట. ఈరోజు వచ్చి మళ్ళీ అవి వేసి వెళ్ళారు. ఇంకా సండే కదా, స్పెషల్ వచ్చేసి ఈరోజు చికెన్ అండ్ ఫిష్ తీసుకొచ్చారు మార్కెట్ నుంచి మా వారు. అయితే ఈ మధ్య తక్కువ క్వాంటిటీ చేసినా కూడా ఎక్కువ మిగిలిపోతుంది అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వస్తుంది, అది మళ్ళీ నెక్స్ట్ డే తినాల్సి వస్తుంది. అదంతా ఏం లేకుండా నేను తక్కువ క్వాంటిటీతో ఫిష్ అండ్ చికెన్ తీసుకురమ్మని చెప్పాను. అందుకని ఇంకా చాలా తక్కువ క్వాంటిటీ తీసుకొచ్చారనమాట. ఫిష్ అయితే ఫ్రై చేయడానికి తీసుకొచ్చారు. ఇది వచ్చేసి ఒక్కొక్కరికి 2 2 పీసెస్ చొప్పున తీసుకొచ్చారు. దీని పేరు తెలియదు కానీ ఇదైతే కేజీ 1500 ఉందంట. ఇంకా ఫిష్ అయితే బాగా నీచు స్మెల్ వస్తుంది. ఫస్ట్ అయితే ఇంకా ఉప్పు, పసుపు, పెరుగు, నిమ్మకాయ కలిపి ఒక 1 అవర్ అయితే నానబెట్టి పక్కన పెట్టేసి నీట్గా కడిగేశాను. ఇక ఆ ఫిష్ని ఓన్లీ మసాలా పట్టించేసి ఫ్రై చేస్తాను ప్యాన్ మీద. ఇంక ఇక్కడ చికెన్ చూపిస్తున్నాను కదా, ఒక హాఫ్ కేజీ చికెన్ అనమాట. దీనికి ఒక 4-5 ఉల్లిపాయలు వేసుకోవాలి. చిల్లీ చికెన్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇంకా మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ చికెన్ అనమాట ఇది, చిల్లీ చికెన్. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే దీనికి రసం కాంబినేషన్ సూపర్గా ఉంటుందన్నమాట. సో రసం అయితే ముందే పెట్టేశాను. అయితే చిల్లీ చికెన్కి మెయిన్గా చిల్లీస్ కావాలన్నమాట. స్పైసీగా ఉన్నాయి అయితే ఒక 15 సరిపోతాయి. స్పైసీ తక్కువ ఉందనుకోండి ఒక 20, హాఫ్ కేజీకి 20 పచ్చిమిరకాయలు ఉండేలాగా చూసుకొని ఒక 4-5 ఉల్లి ముక్కలను సన్నగా తరిగి పక్కన పెట్టుకొని తిరగమాతలో స్పైసెస్ వేసుకొని డైరెక్ట్గా సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలను వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత ఉల్లి ముక్కలు కూడా వేసుకొని కచ్చా పచ్చిగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇంకా అది వేగేలోపు ఇక్కడ ఫిష్ ఫ్రైకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను, ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ, గరం మసాలా, ధనియాల పొడి, అలానే జీలకర్ర పొడి యాడ్ చేసి మొత్తం ముక్కకి పట్టించేసి ఇంకా డైరెక్ట్గా ప్యాన్ మీద ఫ్రై చేసుకోవాలి. ముందే ఫిష్ ముక్కలకి ఉప్పు, పసుపు, పెరుగు నానబెట్టి పెట్టేశాను కదా, సో ఉప్పు అయితే బాగా పట్టేస్తుంది. ఇంకా సపరేట్గా ఈ మసాలాతో నానాల్సిన అవసరం లేదు. ఇంకా డైరెక్ట్గా ప్యాన్ మీద ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ప్యాన్ మీద ఇంకా ఫిష్ ముక్కలను అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా పక్కన చికెన్ కర్రీ చేస్తున్నాను కదా, దీనికి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలన్నమాట.
అంటే ఇంకా మనం స్పైసెస్ ఏమీ వెయ్యం కదా, సో పచ్చివాసన పోవాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అందులోనూ ఉల్లి ముక్కలు కూడా ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కచ్చాపచ్చిగా ఫ్రై చేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇంకా చికెన్ అయితే దానిలో కలిపేసుకున్నాను.
ఇంకా
ఇంకా ఆ చికెన్కి నీళ్ళు కూడా అస్సలు యాడ్ చేయొద్దు. అంటే పచ్చి పచ్చిగా ఉల్లి ముక్కలు ఉంటాయి కదా, దానిలోంచి వచ్చిన వాటరే సరిపోతాయి అన్నమాట. చికెన్లో ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంటాయి కదా, దానికే ఉడికిపోతాయి. మూత పెట్టేసుకొని ఉప్పు వేసుకొని ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా చివరికి ఆయిల్ తేలుతుంది అనమాట. ఇంకా అప్పుడు అయిపోయిందని చూసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కదిలిస్తూ ఉండాలి.
చికెన్ ఆల్మోస్ట్ అయిపోయింది, Chilli chicken. లాస్ట్లో ఈ మా అమ్మ రెసిపీ అనమాట ఇది, చాలా బాగుంటుంది, ఫ్లేవర్ నచ్చింది నాకు. మిరియాలు ఒక 10 మిరియాలు, 2 యాలకులు ఇలా దంచేస్తే, దంచుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. క్లైమాక్స్లో ఇంకా ఆ చికెన్లో వేసాక ఫ్లేవర్ బాగుంటుంది.
ఒక్కొక్కసారి ఎంత ఉడికించినా చికెన్ ఉడకదు కదా, అలాంటప్పుడు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుంటే ఉడికిపోతుంది. ఆ నీళ్ళన్నీ కూడా మరిగిపోయే వరకు ఉండాలన్నమాట. నేనైతే ఎక్కువ ఫ్రై లాగా చేస్తాను. ఒక్కొక్కసారి జ్యూసీగా కూడా ఉంచుకోవచ్చు, దానిలో లిక్విడ్ ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా ఇది చూడటానికి అన్నం కలిసినట్లు ఉండదు, కానీ కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ చికెన్ కర్రీ ఉడికిపోయి అయిపోయింది అనుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం జీరా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. జీలకర్ర పొడిని నేను అన్ని కర్రీస్లో వేస్తాను. అంటే ముందే కొంచెం ఫ్రై చేసుకొని ఇంకా పౌడర్ చేసి ఇలా బాటిల్లో స్టోర్ చేసుకుంటాను.
ఇంకా
క్లైమాక్స్లో యాలకులు మిరియాల పొడి వేస్తే ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది.
ఫుల్గా కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. యాక్చువల్గా చిల్లీ చికెన్కి చిన్న ముక్కలు కట్ చేయాలి, అప్పుడు బాగుంటుంది, బాగా ఫ్రై అవుతాయి అనమాట. ఇది కొంచెం పెద్దగా చిల్లీ చికెన్ చేద్దాం అనుకోలేదు, కానీ కొంచెం క్వాంటిటీ కదా, బాగా కుదురుతుంది చిల్లీ చికెన్. ఈరోజు అయితే బాగుంది, చూడటానికి బాగుంది, టేస్ట్ కూడా బాగుంది.
ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇంకా
నేను చెప్పిన చికెన్ రెసిపీ మీకు అర్థమైందా? అర్థమవకపోతే చెప్పండి, మరొకసారి మళ్ళీ నీట్గా ఆ రెసిపీ వరకే నీట్గా మరొక వీడియో అయితే షేర్ చేస్తాను.
ఇంకా
అలానే fish fry కూడా బాగుంది. యాక్చువల్గా fish fry చేస్తే ఇల్లంతా పట్టేస్తుందని చాలా తక్కువ చేస్తూ ఉంటాను. ఈ మధ్య పులుసు కూర అంటే గ్రేవీ కర్రీ తినడానికే ఎక్కువ ఇష్టపడుతున్నాము. అంతకుముందేమో ఫ్రై తినడానికి ఇష్టపడే వాళ్ళం అనమాట. ఇల్లంతా వాసన పట్టేస్తుందని చెప్పేసి ఫిష్ పులుసు అయితే బాగుంటుందని అనిపిస్తుంది ఈ మధ్య. కానీ ఆ కర్రీ ఎంత తక్కువ క్వాంటిటీతో చేసినా సరే అది మిగిలిపోతుంది అనమాట. అది నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డే తినాల్సి వస్తుంది. అందులోనూ మా పిల్లలు కూడా తినడానికి ఇష్టపడట్లేదు. ఫ్రై అయితే కొంచెం ఇష్టంగా తింటారని చెప్పేసి తీసుకొచ్చాము.
ఇంకా
అందులోనూ మా పిల్లలు ఫ్రై ఐటమ్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్గా తింటారనమాట.
ఇంకా మా
లంచ్ అయిపోయిన తర్వాత షింక్లో ఉన్న గిన్నెలన్నీ వాష్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ 5 o'clockకి మా వాడు క్రికెట్ కోచింగ్కి వెళ్తాడు.
ఇంకా
వాడినైతే డ్రాప్ చేసి ఇంకా మా హస్బెండ్ని అడిగాను, చాలా రోజుల నుంచి అడుగుతున్నాను నర్సరీకి తీసుకెళ్ళమని. సో ఇంకా ఈరోజైతే ఇంకా ఈవినింగ్ టైంలో అలా నర్సరీకి వచ్చాము. సిటీలో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంటుందన్నమాట. ఇంకా వెళ్ళాలన్న ఇంట్రెస్టే పోతుంది. యాక్చువల్గా నేను ఎప్పుడు వర్తూరు వెళ్తాను.
అయితే
వర్తూరు సైడు సండే రోజు సంత నడుస్తుందన్నమాట. ఆ టైంలో ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది, ట్రాఫిక్ కూడా జామ్ అయిపోతుంది ఇంకా అటు నర్సరీకి వెళ్తే. అందుకని చెప్పేసి ఈసారి హొసకోట వైపు వచ్చామన్నమాట.
అయితే ఇంతకుముందు నేను అటు వెళ్తున్నప్పుడు అక్కడ ఒక పెద్ద నర్సరీ చూశాను, అది చూద్దామని వచ్చాం, కానీ అక్కడైతే ఏం దొరకలేదు. ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతూ ఉంటే ఇంకా మధ్యలో ఇంకొక చిన్న నర్సరీ కనిపించింది. ఇంకా అక్కడ నా దగ్గర లేని మొక్కలైతే ఉన్నాయి, ఇంకా అవైతే కొనుక్కున్నాను. టూ మచ్ కాస్ట్ ఉన్నాయన్నమాట. అయితే ఇండోర్ మొక్కలే తీసుకున్నాను, అవి కూడా ఒక 5-6 మొక్కలు అయితే సెలెక్ట్ చేశాను, కానీ ఒక్కొక్కటి 350, 400 ఆ రేంజ్లో ఉన్నాయి. సో నెక్స్ట్ టైం చూద్దామని అనేసి ఇంకా ఒక 2 అయితే తీసుకున్నాను. ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇంకా ఫుల్గా ట్రాఫిక్ ఉంది, అలానే ఇంకా వర్షం కూడా పడుతుంది. ఇంకా ఈలోపు మా వాడిని రిటర్న్ తీసుకొచ్చే టైం కూడా అయింది. ఇంకొకేసారి ఇంకా కోచింగ్ సెంటర్కి వెళ్ళి వాడిని కూడా తీసుకొచ్చేసాము. మార్నింగ్ దోశ ఇడ్లీకి నానపెట్టాను కదా, సో దాన్ని గ్రైండర్ వేయలేదు, మధ్యాహ్నం అంతా వంట సరిపోయింది. ఇంక ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ గ్రైండర్ వేస్తున్నాను.
చాలు, చాలా
ఇంకా గ్రైండర్కి వేస్తుంటే నేను హెల్ప్ చేస్తానని వచ్చి నీళ్ళైతే ఓవర్గా పోసేసాడు. నైట్ ఎప్పుడు కూడా మేము ఇలా టిఫిన్స్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాము. సో బ్యాటర్ కూడా రెడీ లేదు, మా వారేమో బయట నుంచి తెస్తానంటే ఇంక ఇదే బ్యాటర్తో వేస్తానని చెప్పేశాను. 7:30 అలా అవుతుంది కదా, ఇంకా డిన్నర్కి లేట్ అవుతుందని ఇంకా రాగానే ఇలా గ్రైండర్కి వేసి ఇంకా
చెయ్యి.
నేను పొట్టుపప్పు యూస్ చేస్తాను కదా, దాన్ని మొత్తం పోనీయకుండా పై పైన క్లీన్ చేసుకున్నాను. మా వాడికి వీకెండ్ 2 టైమ్స్ కోచింగ్ ఉంటుందన్నమాట. మార్నింగ్ వెళ్ళినప్పుడు వర్కౌట్స్ కొంచెం ఎక్కువ చేపించారంట, కాలు నొప్పి వచ్చేస్తుంది అన్నాడు.
ఈవినింగ్
అందుకోసం అయితే ఇంకా మటన్ తెప్పించేసి ఇంకా సూప్ చేస్తాను. ఒక పావు కేజీ క్వాంటిటీతో చేశాను అనమాట మటన్ని.
ఒక
అయితే ముందే ఒక 5-6 విజిల్స్ బాగా రానిచ్చాను. ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ లైట్గా వేసేసి వేసుకొని వెల్లుల్లిపాయలు సన్నగా తరిగేసి తర్వాత ఉల్లి ముక్కలు కూడా కొంచెం ఫ్రై చేసుకొని ఇంకా ఉడికించుకున్న మటన్ వేసి లాస్ట్లో పెప్పర్ కూడా యాడ్ చేశాను.
కొంచెం ఆయిల్ వేసి
మళ్ళీ అలా కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా ఉడికించుకున్నాను అనమాట. ఇంకా ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఇచ్చేసాను. ఇంకా డిన్నర్కి అయితే ఇప్పుడు వేసుకున్న దోశ బ్యాటర్ ఉంది కదా, దాంతో దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా నాన్ వెజ్ చేసిన రోజు ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది, అందులోనూ ఫిష్ చేసిన రోజు. ఇంకా మార్నింగ్ నేను నిమ్మకాయ తొక్కల్ని బాయిల్ చేసి పక్కన పెట్టాను కదా, దాన్ని ఒక బాటిల్లో ఫిల్టర్ చేసుకున్నాను. రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అదొక 2 స్పూన్లు యాడ్ చేసి తర్వాత బేకింగ్ సోడా ఒక స్పూన్ యాడ్ చేసేసరికి ఇంకా నురుగైతే బయటకు వచ్చేసింది. బయటికి పొంగుతుందేమో అనుకున్నాను కానీ పోలేదనమాట. సో ఇక్కడ ఏం చేస్తున్నానో మీకు అర్థమై ఉంటుంది కదా, స్టార్టింగ్లో చెప్పాను కదా హోమ్ మేడ్ లిక్విడ్ క్లీనర్ తయారు చేస్తున్నాను అని చెప్పేసి. ఉప్పు ఏమో నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేస్తుంది, అలానే ఇంకా బేకింగ్ సోడానేమో బ్యాక్టీరియా రాకుండా చేస్తుంది. ఇంకా జిడ్డు పోవడానికేమో విమ్ లిక్విడ్ని అయితే యూజ్ చేస్తున్నాను ఒక 2 స్పూన్స్ క్వాంటిటీతో. విమ్ ప్లేస్లో మీరు గిన్నెలు కడుక్కోవడానికి ఏ లిక్విడ్ వాడుతున్నారో దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం క్లీన్ చేసిన తర్వాత మంచి స్మెల్ రావడానికి ఇంకా ఇక్కడ బట్టలకి యూజ్ చేసే కంఫర్ట్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇది ఒక 2 స్పూన్స్ వచ్చేలాగా చూసుకున్నాను. ఇక లిక్విడ్ని బాగా కలిపేసి ఇలా స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. ఈ స్ప్రే బాటిల్ దాదాపుగా ఒక 3 years back కొనుక్కున్నాను అనమాట. అప్పుడు ఇలాంటివి తయారు చేయడం తెలియక కొన్నాను, కానీ ఈ ఇలా చేసుకున్న లిక్విడ్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. గ్లాస్ ఐటమ్స్ కూడా బాగా పనిచేస్తుంది. అలానే మంచి స్మెల్ వస్తుంది, సన్న సన్న పురుగులు కూడా వాలవన్నమాట. ఇంకా స్ప్రే బాటిల్కి పోసేసి యూస్ చేస్తాను. ఇంకా మిగిలిందైతే ఇలా గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా ఈ లిక్విడ్ని మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు. అంటే గ్లాస్ మీద కూడా మరకలు ఈజీగా పోతాయన్నమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను చాలా వరకు అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. చిమ్నీ యూస్ చేస్తారు కదా, అదైతే ఫుల్గా మడ్డి పట్టుకొని ఉంటుంది. నేనైతే అంత మడ్డి పట్టే వరకు అస్సలు ఉంచను, ఎప్పటికప్పుడు ఈ స్ప్రేతో క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఇంత యూస్ఫుల్గా ఉండే ఈ లిక్విడ్ని మీరు కూడా ట్రై చేయండి. నేను నర్సరీ నుంచి ఏం తెచ్చుకున్నానో చూపించడం మర్చిపోయాను కదా, ఇంకా లాస్ట్లో గుర్తొచ్చిందనమాట. ఇది వచ్చేసి దీని పేరు తెలీదు, గూగుల్లో సెర్చ్ చేయాలి. సో లీఫ్ అయితే చాలా బాగుంది. నాకు ఇలా కలర్ఫుల్గా ఉన్న లీవ్స్ అంటే నచ్చుతాయి అనమాట. సో ఇండోర్లో పెంచుకోవడానికి. ఇంక ఇక్కడ వాటర్లో పెంచాను బోట్ లిల్లీ. బుద్ధ ముందు చిన్న గ్లాస్లో పెట్టాను. అలానే నేను సెలెక్ట్ చేసుకున్న తెచ్చుకున్న మొక్కలు కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. ఒక్కొక్కటి 300 పడ్డాయి అనమాట. పాట్ ఏమో 250. సో చిన్న పాట్ కూడా తీసుకున్నాను, అది ఒక 100 పడింది.
హ్యాంగింగ్
పాట్ కూడా తీసుకున్నాను, అది ఒక 100 పడింది.
ఇప్పుడు
టైం 9:45 అయింది, బాగా లేట్ అయిపోయింది అనమాట. బాగా ఆకలేస్తుందని చెప్పేసి ఫస్ట్ తినేసాను. ఇంకా కిచెన్లో నేను పెట్టుకున్న మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటి మీద డస్టీగా ఉన్నాయన్నమాట.
ఇంకా
ఇలా వీక్లీ 10 డేస్కి ఒకసారి అలా చేస్తూ ఉంటాను. ఇలా ట్యాప్ కింద తడిపేసి ఇంకా బయట పెట్టేస్తాను అనమాట. మార్నింగ్ లేవగానే ఇంక ఇంట్లో పెట్టేసుకుంటాను. కుండీని ఇలా డైరెక్ట్గా తడపడం వల్ల ఆకుల మీద ఉన్న డస్ట్ కూడా పోతుంది కదా, చాలా ఫ్రెష్గా నీట్గా కనిపిస్తాయి మొక్కలు. ఇంకా నేను ప్రిపేర్ చేసిన లిక్విడ్తో కిచెన్ కట్టంతా, స్టవ్ మొత్తం, అలానే స్టవ్ వెనకాల టైల్స్ కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా ఈ మనీ ప్లాంట్స్ని బయట పెట్టేసుకొని ఇంట్లో ఉన్న గిన్నెలు కూడా వాష్ చేసుకున్న తర్వాత ఈ రోజుకి నా టాస్క్ కంప్లీట్ అయిపోయింది.
షింక్లో
ఇలా వీక్ మొత్తం బిజీ స్కెడ్యూల్. ఇక సండే కూడా అలా బయటకు వెళ్ళలేదంటే చాలా బోర్ అనిపిస్తుంది. సో నాకు ఇష్టమైన ప్లేస్లో నేను ఎక్కువగా టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాను. సో వీక్లో ఒక్కసారైనా అలా నర్సరీకి వెళ్ళొస్తే నా మూడ్ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది.
ఇంకా
వీక్ మొత్తానికి సరిపడా ఎనర్జీని కొనుక్కొని వచ్చినట్లు అనిపిస్తుంది.
ఇంకా.
మీ వీకెండ్ ఎలా స్పెండ్ చేశారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అది కూడా చెప్పడం మర్చిపోవద్దు. నేను షేర్ చేసే ఈ వీడియోస్ అన్నీ కూడా కొంతమందికైనా ఇన్స్పిరేషనల్గా ఉంటాయని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. ఇంకా ఇన్స్పిరేషన్ అంటే గుర్తొచ్చింది, దాని గురించి నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పటికే లెంతీ అయిపోయింది. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. Thank you for watching and stay tune.